నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Andela ravamidi heroine Indrani గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
యాక్చువల్గా ఇప్పుడే టీజర్ చూసా, ఎక్సలెంట్గా ఉంది,
Oh, you like it? I'm happy I'm happy.
చాలా చాలా బాగుంది. అంటే but ఈ సమాజం ఎట్లా ఉంటుందంటే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయట్లా రీసెంట్ టైమ్స్లో. ఏదో ఎవరో ఒకరు క్లిక్ అవుతున్నారు తప్ప అందరూ క్లిక్ కాలేకపోతున్నారు. సో మీ డ్యాన్స్ అయితే మాత్రం ఎక్స్ట్రీమ్లీ సూపర్. సో ఎవరో అంటే ఇప్పుడు ఈ సినిమా మొత్తం కూడా పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ ఉన్నారు. సో మీరే కొంచెం కొత్తగా ఉన్నారు సినిమా హీరోయిన్ కాబట్టి. సో ఎట్లా అనిపిస్తుంది వాళ్ళు వర్క్ చేసినప్పుడు?
It was అంటే ఏమి కష్టం అన్నట్టు ఏమి అనిపించలేదండి. I actually acted previously sixteen seventeen years back. So it was again trying to come. ఒకటి ఉంటుంది కదా, affinity towards the camera. You like and you want to be in front of it so much that you actually don't feel it is so difficult. మనకు నచ్చిన పని మనం చేస్తుంటే కష్టమైన కష్టం అనిపించదు అంటారు చూడండి. So somehow like that.
Okay. So ఎంత బడ్జెట్ అయింది మేడం సినిమాకి?
రెండు కోట్ల దాకా అయిందండి.
ఓకే, సినిమా ప్రొడ్యూసర్ కూడా మీరే కదా?
నేను
సినిమా ప్రొడ్యూసర్ మీరే, హీరోయిన్ మీరే.
నెక్స్ట్ అనకండి నేను మీరే చూసుకోవాలని. I'm hoping people will watch.
అంటే యాక్చువల్గా ఈ సినిమా మొత్తం కూడా వేరే కంట్రీలో ఎక్కువగా తీసినట్టుగా కనపడింది.
యుఎస్లో సెవెంటీ పర్సెంట్ చేసాం. తర్వాత ఇక్కడ
యూఎస్లో తీశారు కాబట్టి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది మనకు మరి.
అవును, ఎక్కువే. కాకపోతే అందరం, I did not have to pay to many people because we are all friends. We came together and did it. But whatever I paid for was paid for for the camera అని, లైట్స్ అని, ఒకళ్ళిద్దరు ప్రొడక్షన్ అని, ఫస్ట్ ఏసీ, సెకండ్ ఏసీ అని, వీళ్ళందరికీ we had to pay.
Okay
First A D అని ఇట్లా.
ఓకే Andela ravamidi cinema గురించి మాట్లాడుకుంటే మీ యాక్టింగ్ సూపర్ ఉంది, యాక్టింగ్ కూడా. సో బట్ ఏంటంటే చెప్తున్నా, యాక్టింగే చాలా బాగుంది.
టీజరే చూసారు కదా సార్ మీరు.
ఎందుకంటే డ్యాన్స్ కూడా, కూచిపూడి డ్యాన్స్ అనేది ఈ మధ్యకాలంలో చాలా కనుమరుగైపోయింది. సో మీ సినిమాల ద్వారా మళ్ళీ జన ప్రజల్లోకి వస్తుంది కాబట్టి ఎలా ఫీల్ అవుతుంది దానికి?
Bharatanatyam, Kuchipudi, Kathak, Kathakali and Odissi are the five dance forms I danced in this movie.
ఈ ఒక్క మూవీలో ఐదు డ్యాన్స్లు వేసారా?
So ఇది డాన్స్. <laughs>
ఓకే.
అంటే See, it is classical dance forms is not for everybody అంటారు. But at the same time దాన్ని చనిపోకుండా కాపాడడం కూడా మా ఆర్టిస్ట్గా మా రెస్పాన్సిబిలిటీ. సో ఆ రకంగా ఆలోచించి తీసిన మూవీ ఇది.
పర్సనల్ లైఫ్లో కూడా డ్యాన్స్ చేస్తారు అట్లా?
ఆ dance I teach and perform అండి. I'm guru of Bharatanatyam.
Okay.
In the U S I have a school called Natya Margam, hence Natya Margam Productions.
Natya Margam productions.
Natya Margam.
Okay. So ఈ సినిమాలో అందరూ కూడా కాస్టింగ్ పెద్దది. మ్, మన అంటే అందరూ కూడా అంటే తనికెళ్ళ భరణి గారు, లేకపోతే ఇతను కావచ్చు, లేకపోతే మేడం, అంటే వాళ్ళే కాస్టింగ్ పెద్దది.
అందరూ అంటే మీకు తనికెళ్ళ భరణి గారు, ఆదిత్య మేనన్ గారు, జయలలిత గారు ఉన్నారు. ఆ, తర్వాత ఐడిపిఎల్ నిర్మల గారు ఉన్నారు. ఇంకా అది తప్పితే మిగతా వాళ్ళందరూ nobody is that big or anything, and most of them are from U S.
Most మొత్తం మొత్తం యూఎస్ నుంచి.
మిగతా యుఎస్లోనే చేశాం కాబట్టి అంతా యుఎస్లోనే.
ఓకే. సో ఒకటి మేడం, తెలుగు హీరోయిన్స్ మొత్తం ఈ మధ్యకాలంలో కరు కనుమరుగైపోయారు ఇండస్ట్రీలో కూడా. సో ఫస్ట్ టైం మరలా మీ రూపంలో వస్తున్నారు అనుకోవచ్చా?
ఫస్ట్ టైం ఏముంటుందండి, నేనేదో నాకు ఒక స్టోరీ చెప్పాలని అనిపించింది, నేను చేశాను. I don't fall in the demographics of you know hero, heroine, money, entertainment movie, big films. I don't fall in all that demographics. I'm an artist, I'm an actor. I did theater and I've always danced. I've danced from the age of seven. I've never stopped. I have two girls. My older one, Natya, she is ready to do Arangetram in like two years. And my younger one, Shriya, she's also learning. I teach, I learn, I perform, I act.
Okay.
It's just good life, artist life.
Okay. ఒకటి Madam, చిన్న సినిమాలు ఎవరు సపోర్ట్ చేయరు, ఎందుకంటే పెద్ద పెద్ద డైరెక్టర్స్ కూడా మీ టీజర్ లాంచ్కి వచ్చినట్టున్నారు.
Yeah. Hmm.
సో చిన్న సినిమాలకి ఎవరు సపోర్ట్ చేయరు, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు, లేకపోతే వేరే వర్క్ అని చెప్తారు. సో మీ సినిమాకి హరీష్ శంకర్ గారు రావడం అనేది చాలా wonder అది.
నాకు ఏమిటోనండి, I mean, people have been very good to me, sir.
ఉమ్.
అలా అంటారు కానీ the help చేసేవాళ్ళు కూడా ఉన్నారు, సినిమాని ప్రేమించే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ సినిమా ఇండస్ట్రీ అనేది ఇన్నేళ్ళు ఇంత బాగా ఉండింది, ఇంత బాగా పైకొచ్చింది, పాన్ ఇండియా లెవెల్కి వచ్చింది, ఇన్నేళ్ళు you know వచ్చిందంటే there are people who love it also. అంతే కదా అర్థం.
ఉమ్, ఉమ్, ఉమ్,
There are people who love it. There is equation of money, because who wants to lose money? Nobody wants to lose money.
ఉమ్,
అందుకని ఈ హీరోకి అయితే ఇంత పెడతాం, ఈ హీరోయిన్కి అయితే ఇంత పెడతాం ఇలా. So it's not a commercial movie, right? It's like a parallel cinema. We call it parallel cinema, which is the kind of movie, art cinema అంటారు కానీ it's not exactly art cinema. These days people are doing different kinds of genres కదా.
ఉమ్, అవును
ఇప్పుడు మన చూస్తున్న ఓటీటీలో ఎన్నో రకాలుగా స్టోరీలు చెప్తున్నారు.
అవును.
ఇంకా it has not become just formula లాగా అయితే లేదు. మూడు సీఏ మూడు ఇది ఉండాలి, ఫైట్లు ఉండాలి, నాలుగు డాన్స్లు ఉండాలి, అలా కూడా అన్నీ అలాగే లేవు.
కొన్ని అలా ఉన్నాయి, కొన్ని ఇలా ఉన్నాయి, కొన్ని వేరే రకంగా ఉంటున్నాయి. ఈ మధ్య వెబ్ సిరీస్లు ఉంటున్నాయి, రకరకాలు.
అవును.
So that is something I really love in this day and age, the the future looks bright అని అనిపిస్తుంది.
okay.
Because మనం నేను పెరిగినప్పుడు అయితే it was like proper cinema అంటే ఒక మూడు సాంగులు, నాలుగు ఫైట్లు, రెండు హీరో, ఇది అది అవన్నీ ఉండేవి కదా.
ఇప్పుడు కూడా మ్యాక్సిమం అలానే ఉన్నాయి మేడం.
మ్యాక్సిమం ఉంది కానీ there is lots. మీరు ఓన్లీ పెద్ద సినిమాలకు చెప్తున్నారు కదా సార్.
ఓకే. చిన్న సినిమాలు అలా లేవంటారా?
చిన్న సినిమాలు అన్నీ అలా అనిపించలేదు నాకు. ఉంటాయి, ఒక ఫైట్ ఏదో ఉంటుంది.
ఇప్పుడు మీ సినిమాలో ఫైట్ అసలు ఒక్క ఫైట్ కూడా లేదా?
మా సినిమాలో ఫైట్ లేదు. Women or fight is there, verbal fight అంతే కదా. వర్బల్ ఫైట్, जबरदस्ती का कोई नहीं है, ఫైట్ नहीं है उसमें.
ఓకే.
సో ఫైట్ అనేది మనిషి మనిషికి పడనప్పుడు ఏదో some fight is happening, doesn't have to be a physical fight, can also be verbal, emotional, all that kind of fight అనేది ఉంటుంది.
Okay.
ఫైట్ అనేది కామన్ మనందరికీ.
అవును.
But I'm talking about the fight where hero will ఒక పది మందిని ఉతికేసి బాధేసి, ఆ ఫైట్ గురించి చెప్పట్లేదు.
ఓకే. ఇంద్రాణి గారు ఇంకొకటి, సో యాక్చువల్గా ఏంటంటే ఫిలిం ఇండస్ట్రీలో ప్రొడ్యూస్ చేయడానికి చాలా భయపడతారు. ఎందుకంటే కొత్త ఆర్టిస్టుల పైన లేకపోతే సినిమా మనం పెట్టాం కాబట్టి రిటర్న్స్ వస్తే రావడం చాలా భయపడుతూ ఉంటారు. సో మీరు మీ మీద ఎంత నమ్మకం ఉండే టూ టూ క్రోర్స్ మీ మీద మీరే ఇన్వెస్ట్ చేసుకుని సినిమా తీశారు.
రెండు కోట్లు అనుకోలేదండి, నేను డెబ్బై లక్షలు అనుకున్నా, అది రెండు కోట్లు అయిపోయింది.
డెబ్బై లక్షలు అనుకున్నారా?
అంటే ప్రొడ ప్రొడక్షన్ అక్కడ కదా, పెద్ద సినిమా అయిపోయింది, it became big.
డెబ్బై లక్షలు సినిమా పూర్తి చేద్దాం అనుకున్నారా? ఎక్కడైనా సరే మినిమం రెంట్స్ ఉంటాయి కదా. అదే అంటుంది,
నేను పెద్దగా ఆశ పెట్టుకోలేదు, చేద్దాము ఏదో అనుకున్నాను, చేస్తూ చేస్తూ పోయా, అది బ్యూటిఫుల్గా అవుతూ పోయింది. Then we thought, oh no, we have to put in more money, we have to shape it accordingly అనుకున్నాను, అలా అయిపోయింది అంతే.
వద్దనుకునే అయిపోయింది. ఓకే.
ఆ ఆర్ట్ అనేది it's river లాంటిదండి, దానికి ఏది ఆనకట్ట కట్టలేవు. లైక్ you know ఇది ఇది బాగుంది అనిపిస్తే పది రకాలుగా చేయొచ్చు.
భయం.
క్రియేటివ్ డిఫరెన్సెస్ are సహజం. ఒక డైరెక్టర్కి ఒక డైరెక్టర్కి విపరీతమైన డిఫరెన్స్ ఉంటుంది, అది ఇంకా ఆయనకే యునీక్ అది, because that is creativity. How will you draw boundary for creativity? You cannot.
అవును.
It has it is free flowing, it flows from the creator. That is the beauty of creativity. So ఒక ఆయన ఇలా ఆలోచిస్తాడు, ఇంకోళ్ళు ఇట్లా ఆలోచిస్తారు, నేను ఇలా ఆలోచించాను.
ఓకే. ఈ మూవీకి అందల రవమికి ఇప్పుడు యాక్చువల్గా మొత్తం నాలుగు ఏదో ఫిలింఫేర్ అవార్డులు వచ్చినట్టుగా మనకు కనబడుతుంది. సో సినిమా రిలీజ్ కాకముందే ఇన్ని అవార్డు సంపాదించేసుకున్నారు మీరు?
అంటే ఫిల్మ్ ఫిల్మ్ ఫెస్టివల్స్లో మీరు రిజిస్టర్ అవ్వాలి అంటే సినిమా రిలీజ్ అవ్వకూడదు.
Okay.
You cannot release. If you release then they will not pick them. So festival movies you have to register అవ్వడానికి రిలీజ్ అవ్వకూడదు. తర్వాత If you say Oscar అవుతుంది, అకాడమీ అవుతుంది, Academy, there are certain festivals who will take you even if it's a release. So not most of the festivals don't take you if you release.
Hmm.
So we did not release, we had to send for the festivals. We want to do the festival rounds for one year.
One year.
Because they are interspersed అనమాట. ఫెస్టివల్ సీజన్ ఉంటుంది. సో ఒక సెప్టెంబర్ అక్టోబర్ టైం ఫ్రేమ్లో ఒకటి ఉంటుంది. తర్వాత we didn't have anything. Now we're having February, ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట. మళ్ళీ మళ్ళీ అది స్టాప్ అయిపోతుంది. మళ్ళీ జూన్ నుంచి June, July, August, that July August time ఫ్రేమ్లో మళ్ళీ ఉంటుంది.
ఓకే. ఇంకోటి కూడా ఉన్నట్టుంది, ఫ్లోరిడా సౌత్ ఏషియన్.
సో ఇది రేపు తెలిసిపోతుంది.
రేపా?
ఉమ్, రేపు they are screening.
Okay.
So they first, it's an official selection. Again, if they like the movie, they want to screen it because they are putting the money and they are screening it in you know their festival. So అది సో అది రేపు అవుతోంది. They are screening it tomorrow in in a theatre in Florida.
Hmm.
దాని తర్వాత జ్యూరీ అవుతుంది. The last three days నడుస్తుంది ఫెస్టివల్ అనేది generally.
Okay. Okay.
So the third day we I'm hoping something we get something we get అది.
Okay. So okay, Tanikella Bharani గారితో వర్క్ చేశారు కదా, సో ఎలా ఉంది ఆ టైంలో ఆయనతో?
I loved it అండి. I mean, he is so well education అనేది లిటరేటా, ఎడ్యుకేషనా, మనుషులతో నాలెడ్జా, everything together is called education. And he's a very educated man. Money, ఆయన డిసిప్లిన్, కరెక్ట్గా నైన్ చెప్తే నైన్కి వస్తారు ఆయన.
అవునా?
Is not like నైన్కి వస్తారు. చాలా తక్కువ డబ్బులు తీసుకుని చేశారు నా సినిమా.
అవునా? అంటే ఆయనకి ఒకటి ఆయనకి ఆ,
ఆ, హరీష్ శంకర్ గారు ఫోన్ చేసి, బాబాయ్, ఆ మన ఈ అమ్మాయి పాపం డాన్స్ కోసం, మ్యూజిక్ కోసం పాపం ఇంత కష్టపడుతుంది, నువ్వే కావాలంటోంది ఫాదర్ రోల్లో, వచ్చి చేయి బాబాయ్, కొంచెం చూసుకో డబ్బులు అంటే, "ఆ, సరేరా చేసేస్తాను అన్నారు.
ఉమ్, ఉమ్. హరిశంకర్ గారు మీకు బాగా క్లోజా?
హరీష్ శంకర్ గారు మాకు he met మీ, అంటే ఫ్యామిలీ కనెక్షన్ ఉంది.
ఉమ్,
As a family we have connection, but I never known him for a very long time.
Um.
But later connection అయింది కానీ he we got to know the connection only after we met in U S.
Okay.
We met for like ఇలా తానా సభల్లాగా ఉంటాయి కదా, I I was like a TANA chair, cultural chair, whatever.
అవును. um,
And then అక్కడ వీళ్ళు ఈయన వస్తున్నారంటే చెప్తారు కదా, మేము వెళ్ళి చూపించామన్నమాట ఫుటేజ్, అప్పటి వరకు అయిన ఫుటేజ్, స్టోరీ చూపిస్తే he was like, "Oh, very nice, do it."
ఉమ్. ఓకే, రా ఫుటేజ్ తీసుకెళ్ళారు. ఉమ్, Um.
Like, he was encouraging.
Okay.
He's another, అంటే ఆయన నా ఎడిట్కి కూర్చున్నారు సార్, నేను చెప్తాను, రెండు గంటలు, రెండు టూ అవర్ టెన్ మినిట్స్ అది, రెండు గంటలు కూర్చో, ఫోన్ ముట్టుకోలేదు, ఫోన్ చూడలేదు.
హరిశంకర్ గారా? ఓకే. ఆ.
He will stop, he will say, "ఏం చేశారు ఇక్కడ?
ఉమ్, ఆయన డైరెక్షన్ లాగా.
Then sir sir ఆ డైరెక్షన్ అని కాదు, లైక్ we are going, ఇలా ఎడిట్ చేసుకున్నాను సార్ ఇట్లా అంటే, ఇదెందుకు చేశారు, ఇదేమిటి, ఈవిడ డబ్బింగ్ మూడు సార్లు డబ్బింగ్ చెప్పించారు నాతో.
హ్మ్. హ్మ్. ఆ! <chuckles>
అంటే నేను వెళ్ళి బాబు కొంచెం చూసి చెప్పండి అది.
అదేలే. ఆ!
ఆయన వ- కూర్చుని చూసి ఏ నేను కట్ చేసి ఏం చేస్తున్నారు ఇలా మాట్లా ఎందుకండి అలా మాట్లాడిస్తున్నారు ఆ అమ్మాయితో, మీరు చెప్పరా ఆవిడకి, పాపం ఆవిడ అక్కడ ఉంటుంది పద్దెనిమిది ఏళ్ళ నుంచి, ఆవిడ ఏమిటి ఇట్లా, she doesn't know to dub.
హ్మ్.
I never dub for my previous movies.
హ్మ్.
And then I went again and again and again till he was satisfied, till I said, because నాకేంటంటే పట్టుదల, ఇది నాకు రాదు అంటే నేర్చుకుని తీరాలి, నేర్చుకోవాలి.
హ్మ్. <chuckles>
Everything is nice, my voice should be there. అంటే నాకు అది ఓ మీటర్ లాగా ఉంటుందన్నమాట. I'm very claustrophobic, అదొక బాక్స్ లాగా ఉంటుంది.
హ్మ్.
And see, claustrophobia is not just about closed spaces, claustrophobia is also about closed talk.
హ్మ్.
అంతే మీటర్, అంతకే అంతే మాట్లా అదే లైన్ మాట్లాడాలి.
హ్మ్.
That is limitation because you're a dancer, you freely move, అంతే కదా.
అవును. అవును. డెఫినిట్‌గా.
లైక్ నేను అసలు గంట కన్నా కూర్చోను, నేను ఒక సినిమా చూడలేను రెండున్నర గంటలు కూర్చుని.
హ్మ్. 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 హ్మ్.
నేను ఏది I cannot అనమాట.
థియేటర్‌కి థి థియేటర్‌కెళ్ళినా చేస్తారు.
My energy levels are like like I can not, like my husband says, why do you need a vacation, you don't have to rest.
ఆ! హ్మ్.
So అలాంటిది I learned, I said I will learn, I don't care, this has to be my voice, it has to be me, it has to be my, because dubbing is half the acting.
okay. హ్మ్.
నా వాయిస్ నేను ఎలా చెప్పాను అనేది అలాగే ఉండాలి అని ఒక ఉంటుంది కదా పట్టుదల.
అవును. అవును.
లేకపోతే you can get a dubbing artist and get it done.
హ్మ్.
I don't know want to do that. So I said కరేంగే చేద్దాం, ఎందుకు చేయలేము, ఏమిటి అంత కష్టం ఏంటి, మనం చేయలేనంత కష్టం ఏమిటి.
okay. <chuckles>
అప్పుడు నాకు I developed different respect for dubbing artist.
హ్మ్. సూపర్.
అసలు ఎలా చేస్తారండి అనిపించింది నాకు. టక్క టక్క చేసుకుంటూ పోతుంటారు, ఇక్కడ సీరియల్, అక్కడ మూవీ, అక్కడ ఆ, ఎలా ఎంత బాగా చేస్తారండి అసలు నిజంగా, అదొక కళ అనుకోండి ఇంకా.
ఆ! వాళ్ళకి చాలా ఎక్స్‌పీరియన్స్ ఉంటది వాళ్ళకి. అవును. హ్మ్. అవును.
యా, సో యా
డెఫినిట్‌గా. సో, ఇంకొకటి మేడం, ఇప్పుడు మీ సినిమా అంటే చాలా పెద్ద పెద్ద సినిమాలు కూడా ప్రజలు వాళ్ళ టైం ఆ సినిమాకి రెండు గంటలు వదిలేసి రెండు మూడు వందలు ఖర్చు పెట్టి ఆ సినిమా థియేటర్‌కి వెళ్తున్నారు కదా! సో, పెద్ద పెద్ద సినిమాలకే ప్రజలు కొంచెం దూరంగా ఉంటున్నారు థియేటర్స్‌కి వెళ్ళకుండా. సో, చిన్న సినిమాలకి కొంచెం వెళ్ళినా సరే కొంచెం వాళ్ళు ప్రిఫర్ చేయరు. సో, ప్రిఫర్ చేసేంత కంటెంట్ సినిమాలో ఉందా? అసలుకి ఏ మోల్డ్ ఆఫ్ కంటెంట్ సినిమాలో ఉంది?
కంటెంట్ అయితే ఉందండి, ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ కానీ, కల్చర్ కానీ, ఆర్ట్ కానీ, ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ, ఆల్ ఒక డ్రామా అయితే ఉంది.
హ్మ్.
మరి ఈ ప్రొడక్షన్ హై ప్రొడక్షన్ కాస్ట్ కాదు కాబట్టి this is not a movie I want to go to theatre and watch అంటే It is how you see things. We cannot change the general uh, psyche of the public కదా. We cannot do that.
hmm.
We can only do the best we can, and then we expect people will like it.
Hmm.
ఇప్పుడు కాంతారా ఉంది, హై ప్రొడక్షన్ కాస్ట్ కాదు, కానీ it's a very well made film.
ఆ, ఇప్పుడు కాదు, అవును. నాకు క్వశ్చన్ ఉంది మీ సినిమాలో కూడా కాంతారా గురించి అబౌట్, ఎందుకంటే లాస్ట్ టీజర్లో చూసాను నేను, ఆ గెటప్ కూడా సేమ్ కాంతారా గెటప్ లాగానే ఉంది, చూసారా?
ఇది కథకళి అండి.
కాపీ కొట్టారా?
కాపీ కొట్టడానికి, కాపీ అంటే copy, Kathakali.
Getup.
Get Kathakali is like that only.
Okay.
ఆయన ఆయన చేసింది యక్షగానం. Yakshaganam is also closer to Kathakali. Yakshaganam is clo is a Karnataka dance form.
Hmm.
Kathakali is a Kerala dance form. But because in the Kerala and
Karnataka.
Karnataka border, so ఇప్పుడు మీరు మ్యాంగ్లూర్ అదంతా, Kasaragod, it's all Karnataka and Kerala border.
Hmm. Hmm.
మీరు అనుకుంటే అక్కడ if you are in Karnataka, you are an Yakshagana person. If you are towards more leaning towards Kerala, it is a Kathakali.
Hmm.
Kathakali women చేయరు, ఉమెన్ చేయరు.
ఓకే.
మూడు గంటలు మేకప్ పడుతుంది. దీంట్లో లేదు, because I did female form in Kathakali.
hmm. Okay.
లేకపోతే మీరు చూస్తారు ఈ పచ్చ, ఈ వైట్ బియర్డ్ లాగా, రెడ్ అవన్నీ పెట్టుకుంటారు, చూసారు కదా కథకళి.
అవును, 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 చూసా చూసా, అవును.
And it's very very heavy. This was superbly heavy.
Hmm.
ఆరు గంటలు పట్టింది నాకు మేకప్ విత్ గన్నీ బ్యాగ్స్ కడతారు, నడుము కడతారు, ఇక్కడ కడియంలాగా గట్టిగా కడతారు.
మేకప్పా?
ఫస్ట్ దండం పెట్టుకుని దేవుడికి ఒక కడియం కడతారు, రెండు కాళ్ళకి కడియం కట్టి అక్కడి నుంచి మొదలు పెడతారు.
ఓకే. ఓకే.
ఇక్కడ కట్టి దాని తర్వాత it is gunny bag after gunny bag, skirt after skirt, skirt after skirt. You are like you are moving with such heavy weight అనమాట. అండ్ దాంట్లో ఫుట్ కూడా అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు పాదం మేము ఇలా పెడతాం అనుకోండి, ఇక్కడ We try to put పాదం లైక్ this, ఇలా ఆపుతాం అన్నమాట.
హ్మ్. ఓకే. ఒక బెండ్ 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 ఉంటుంది.
ఇలా ఆపుతాం వెయిట్, రెండు కాళ్ళు అలా ఆపుతాం weight.
హ్మ్. హ్మ్.
So it's very different, but expressions like eyebrows and eyes, ముక్కు, మూతి ఇక్కడ బాగా focus. Actually it's a very difficult dance form. I actually did not learn it.
హ్మ్.
I చూసి, అంటే because I'm a dancer and I have learn the other dance forms.
Me dancing ఒక స్టిచ్చింగ్ స్టెప్ ఒకటి ఉంది చూసారా స్టార్టింగ్, super అది.
Full stretch.
ఎందుకంటే ఆ, ఈ కాలంలో అలాంటి డాన్సర్స్ ఎవరు లేరు ఇండస్ట్రీలో కూడా.
My my daughter is still learning to match me, match my full stretch, full split that we say.
hmm. అదే అదే. Hmm.
I am thankfully still able to do it. <laughs>
ఉమ్, ఎ- ఇప్పుడు ఈ మూవీ ఎప్పుడు మేడం రిలీజ్? థియేటర్స్కి ఎప్పుడు వచ్చింది మా ముందుకి?
సో వన్ ఇయర్ అన్నాం కదా ఫెస్టివల్స్. సో ఆగస్ట్ స్టార్ట్ చేసాం, ఆగస్ట్ వరకు నడుస్తుంది.
ఉమ్.
అండ్ దాని తర్వాత మరి ఇక్కడ వ్యవహారం బట్టి దసరా అంటే పెద్ద పెద్ద సినిమాలు దసరాకు రెడీ అవుతాయి, మేము చిన్నవాళ్ళం, nothing will happen for us, but whenever it can happen.
<laughs> um.
అంటే ఆగస్ట్ ఎండా లేకపోతే దసరా అయిపోగానే రిలీజా అనేది ఆ థియేటర్ ప్రకారం, ఓటీటీ ప్రకారం, ఎవరు మాకు ఛాన్స్ ఇస్తే
అక్టోబర్ సెకండ్ ఆ టైం. ఛాన్స్ ఇవ్వాలి మేడం, ఎంత బాగా తీసినప్పుడు ఇంక ఛాన్స్ అవసరం లేదు.
ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. నేను తదాస్తు దేవతలు ఉంటారు కాబట్టి ఇవ్వాలి.
ఉంటారు.
ఈ టైంలో తదాస్తు దేవతలు ఉంటారు కాబట్టి ఇస్తారు, ఇవ్వాలి.
ఉమ్. ఉమ్. ఓకే, సో డెఫినెట్గా ఈ మూవీ ఖచ్చితంగా హిట్ కొడుతుంది, ఎందుకంటే టీజర్ చాలా ఎక్సలెంట్గా ఉంది. So all the best madam.
Thank you, thank you.
Okay, thank you madam.